హలో పిల్లలు, మీ వాళ్ళందరినీ పిలవండి, అందరూ కూర్చుంటే మళ్ళీ భాగవతం చెప్పుకుందాం. ఏమ్మా, ఇలా ఈ దేవేంద్రుడు కోపం వచ్చి రాళ్లవర్షం కురిపిస్తున్నాడు. రాళ్లవర్షం కురిపిస్తూ ఉంటే ఈ ఆవులు, ఎద్దులు, ఈ గోపబాలురు, ఈ గోపికలు అందరూ కూడా ఆ రాళ్ల వర్షానికి, మరి రాళ్ళు ఎక్కడి నుంచో ఆకాశంలోంచి పడుతుంటే దెబ్బలు తగులుతాయి కదా, ఆ దెబ్బలు తగిలి అన్నీ కూడా చాలా బాధపడిపోతున్నాయి. బాధపడుతూ ఈ కృష్ణుడిని తోటి మొరపెట్టుకున్నాయి. కృష్ణ, నువ్వే మాకు దిక్కు, నిన్నే మేము నమ్ముకున్నాం, నువ్వు వచ్చి మమ్మల్ని రక్షించు తండ్రి అని చెప్పి మొరపెట్టుకున్నాయి. మొరపెట్టుకున్నారు వీళ్ళందరూ కూడాను. ఆ ఊళ్ళో ఉన్న పెద్దవాళ్ళు ఉన్నారు. ఆ గోపలు, ఆ పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళు నీ చరణాలనే నమ్ముకున్నాం మేము, అంచేత నువ్వు చాలా దయగలవాడవు కనుక మమ్మల్ని అందరినీ రక్షించు తండ్రి అని చెప్పి వాళ్ళు కూడా ఈ కృష్ణుడిని తలుచుకుని మొరబెట్టారు. మా అందరం మేము చాలా యాతన పడిపోతున్నాం, చాలా బాధపడిపోతున్నాం, భయకంపితులం అయిపోయాం. ఇలాంటివి ఇంత దారుణమైన ఈ వర్షం, ఇలాంటి రాళ్ల వర్షం ఎప్పుడూ మేము చూడలేదు, అంచేత మమ్మల్ని రక్షించు అని వీళ్ళందరూ కూడా ఈ కృష్ణుడితోటి మొరపెట్టుకున్నారు. అప్పుడు ఈ గుణములనేటి మనులకు నిధి వంటి వాడవు నీవు, మంచి గుణాలున్నాయే, ఆ మంచి గుణాలన్నింటికీ కూడా ఒక నిధి ఉందా నీ దగ్గర అన్నట్లుగా అలాంటి మంచి గుణాల నిధి ఉన్నవాడవు నువ్వు. నీ మీద ఒట్టు వేసి చెబుతున్నావు, నీ మీద ఒట్టు, ఈ ఉరుములు, ఈ మెరుపులు, ఈ పిడుగుల మోతలు, ఈ నీటి ధారలు ఇంతవరకు మేము ఎప్పుడూ కూడా చూడలేదు, మా మొరాలకించవయ్యా అన్నారు. నీరజనైన గోపకులకు ఈ వర్షం దుర్భరంగా ఉంది. ఈ మా గోపకులకు అందరికీ కూడా ఇది మేము భరించలేకుండా ఉన్నాం ఈ వర్షాన్ని. ఈ బాధ నివారించేవారు నీవు గాక మరెవరున్నారు? నువ్వే ఈ వానను ఎలా మరి తప్పిస్తావో మాకు, ఈ వాన బాధ తప్పించాలి నువ్వేను. మేఘ బృందం వల్ల కలిగిన భీతిని తొలగించు. ఈ మేఘాలు వచ్చి మమ్మల్ని ఆ ఉరుములు, మెరుపులు, ఈ రాళ్ల వాన వీటన్నిటితోటి చాలా బాధ పెట్టేస్తున్నాయి. అంచేత ఈ భీతిని నువ్వే తొలగించి, ఈ భయాన్ని నువ్వే తొలగించు తండ్రి అని చెప్పి కోరుకున్నారు. గోపవృద్ధుల మాటలు విని సర్వజ్ఞుడైన శ్రీకృష్ణుడు అదంతా దేవేంద్రుడి పని అని గ్రహించాడు. అప్పుడు ఈయనకి అర్థమైంది, ఓహో ఇదంతా దేవేంద్రుడు చేస్తున్న మాయ, అంతకు తప్పించి ఇంకా మిగతా ఎవరు చేయటం లేదు. అని ఈ దేవేంద్రుడు చేస్తున్నాడు కదా, ఈయనకి చెప్పాలి ఇప్పుడు బుద్ధి అని చెప్పి నిశ్చయానికి వచ్చాడు. ఉన్నతమైన అమరాధిపత్యం అబ్బిందని దేవేంద్రుడు గర్వపర్వతం ఎక్కి కూర్చున్నాడు. ఈ ఉన్నతమైన పదవిలో ఉన్నాడు ఇప్పుడు ఈ దేవేంద్రుడు. దేవతలందరికీ రాజు కింద ఉన్నాడు. అంచేత ఆ పదవి అబ్బేసరికి ఈయనకి గర్వం ఎక్కువైపోయింది. గర్వం ఎక్కువైపోయి ఓ ఎత్తైన పర్వతం ఎక్కి కూర్చున్నట్లుగా ఉంది ఆయన పని. కన్నుగానని అహంకారి పరులను ఎలా కనగలడు? ఈ కన్ను కానకుండా ఉన్నాడు. అంత గొప్ప పదవి వచ్చేసరికి ఆ పదవిని చూసుకుని ఇలా కన్ను కానకుండా ఇలాగా అందరినీ బాధిస్తున్నాడు. గోపకులు తన్ను తృణీకరించి ఇంద్రయాగం చేయడం మానివేశారని మింటి నుండి ఇలా శిలావర్షం కురిపిస్తున్నాడు. తనకి ఈ గోపులందరూ కూడా ఈ తనకి ఆరాధన చేయడం మానేశారని చెప్పి కోపగించుకున్నాడు. కోపగించుకుని ఇంద్రయాగం చేయలేదని కోపగించుకుని ఇలా ఆకాశం నుంచి రాళ్లవాన కురిపించాడు. వేల్పులందరూ నన్ను భక్తితో కొలుస్తారు. ఈ దేవతలందరూ కూడా నన్ను భక్తితో కొలుస్తారు. వారికి రాజ్యమదం లేదు. వాళ్ళకి ఎవరికి రాజ్యం లేదు కదా, అని చేత రాజ్యమదం లేదు కనుక వారికి చెరుపు చేయరాదు. అంచేత వాళ్ళనేం బాధ పెట్టకూడదు నేను. వారి అహంకారం అణిగిపోయేటట్లు వారికి గర్వభంగం చెయ్యాలి. ఈ దేవేంద్రుడికి గర్వభంగం చెయ్యాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు కృష్ణుడు అని ఆలోచించి శిలావర్షం వల్ల ఆపనులై తను శరణుజొచ్చిన గోకులవాసులను రక్షించడం న్యాయమని సమస్త భువనాలను కాపాడే గోపాలకృష్ణుడు నిశ్చయించుకున్నాడు. అన్ని భువనాలని తను నిర్మించిన భువనాలు ఎన్నో భువనాలు ఉన్నాయి ఇలాంటివి. ఆ అన్ని అంత మొత్తం ప్రపంచాన్ని అంతని అన్ని లోకాలని కూడా తనే కదా రక్షించేవాడు. అంచేత వీళ్ళ రక్షణ నాదే, నేను రక్షిస్తాను వీళ్ళందరినీ అని నిర్ణయించుకున్నాడు. ఆయన హృదయంలో వీళ్ళకి మేలు చెయ్యాలి, వీళ్ళు చాలా బాధపడిపోతున్నారు అని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకుని ఈ విధంగా పలికి ఆది వరాహమూర్తి అయి అవనిని పైకెత్తిన అచ్యుతుడు దంతావళం తామర మొగ్గను పైకెత్తినట్లు ముల్లోకాలకు మోదం సమకూర్చడానికి అవలీలగా ఒక్క హస్తంతో గోవర్ధనాద్రిని గొడుగులా పైకెత్తాడు. ఈ గోవర్ధన పర్వతం మించే కదా ఆయన ఈ శిలావర్షం కురిపిస్తున్నాడు. అంచేత ఈ దేవేంద్రుడికి బుద్ధి చెప్పాలి అని చెప్పి కృష్ణుడు ఏం చేశాడు, ఆ పర్వతాన్ని ఒక గొడుగులాగా పైకెత్తేశాడు. ఆ కొండని గొడుగులా పైకెత్తేశాడు. బ్రహ్మాండాలను బంతుల వలె ఎగరవేసే గోవిందునికి ఒక కొండను పెల్లగించి పైకెత్తడం చాలా సులభమైన పని కానీ ఆయనకేం ఘనకార్యం కాదు కదా. ఆయన ఈ బ్రహ్మాండాలన్నింటితోటి బంతులు ఆడుకున్నట్లు ఆడుకుంటూ ఉంటాడు. అలాంటి శ్రీకృష్ణ పరమాత్మకి ఈ చిన్న కొండ, ఆయన దృష్టిలో ఇది చిన్న కొండ, ఈ కొండని పైకెత్తడం ఇదేమైనా పెద్ద పని అయినా ఘనకార్యమా అంటున్నారు. ఇలా కొండనెత్తి పసిబాలుడు ఆటలాడుతూ పూలగుత్తిని గొడుగులా భావించి తన చేత ధరించినట్లు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో గోవర్ధన మహాపర్వతాన్ని ఎత్తి కుడి చేత ధరించాడు. ఇలా కుడి చేతితోటి ఈ గోవర్ధనగిరి పర్వతాన్ని పైకెత్తేశాడు. ఎత్తేసేసరికి చక్కగా చిరునవ్వు నవ్వుతున్నాడు. ఆయనే అయ్యో బాబోయ్ చేయి లాగుతోంది, లేకపోతే చాలా బరువుగా ఉంది అని ఏమనుకోవటం లేదు. ఒక పువ్వుల కొమ్మని ఎలాగైతే పట్టుకుంటాడో అంత తేలిగ్గా పట్టుకున్నట్ట ఈ గోవర్ధనగిరి పర్వతాన్ని. దారుణమైన మేఘాల నుంచి రాలుతున్న వడగండ్ల వానకు భయమొందిన గోపకులకు, గోపికలకు, గోపకులకు, గోగణమునకు ఆ కొండను పెద్ద గొడుగులా పట్టుకున్నాడు. ఈ ఆవులు, ఎద్దులు, ఈ గోపకులు, గోపికలు, ఈ పిల్లలు అందరికీ కూడా ఇది ఒక గొడుగు పట్టుకున్నట్లుగా ఈ కొండని అడ్డంగా పట్టుకున్నట్టు. పైనుంచి రాళ్ల వర్షం కురుస్తోంది కదా, ఆ వడగళ్ల వాన అది పడకుండా, రాళ్ల వర్షం పడకుండా వీళ్ళ మీద ఆ గొడుగు ఎలా మనం వేసుకుంటామో అలా గొడుగులా ఈ కొండని పైకెత్తి పట్టుకున్నాడు. దాని కిందకి వీళ్ళందరినీ రమ్మన్నాడు. గోపాల శిరోమణి అయిన శ్రీకృష్ణుడు కొండను గొడుగుగా పట్టుకొని గోపాలతో ఇట్లా అన్నాడు. ఈ గోపాలందరితోటి ఇలా అంటున్నాడు: తల్లి రా, తండ్రి రమ్ము, ప్రేతలారా గోపకులారా రండి రండి వినండి. మీరు వచ్చి మీకు నచ్చిన చోట గోసమూహంతో ఈ కొండ కింద నిలవండి. ఓ తల్లి రండి, తండ్రి రండి, మిగతా స్నేహితులారా రండి, మిగతా ఉన్న జనం అందరూ రండి. మీరు మీ ఆవులతోటి అన్ని ఆవులు, దూడలు, ఈ ఎద్దులు వీళ్ళ సమూహంతో వచ్చి ఈ కొండ కింద మీకు ఎక్కడ ఏ ప్రదేశం అనువుగా ఉందో చూసుకుని అక్కడ నిలబడండి అని చెప్పి కేకేశాడు. ఓ బంధువులారా, ఇతడు బాలుడు, కొండ చాలా పెద్దది, మిక్కిలి భారమైంది, మోస్తాడో మోయలేడో అని దీని కింద నిలవడానికి సందేహించకండి. ఈ పిల్లాడు చాలా చిన్న పిల్లాడు కదా, ఈ పిల్లాడి పర్వతాన్ని మోయగలడో మోయలేడోను, మనం దీని కిందకి పెడితే ఏమైపోతామో అని మీరేం భయపడద్దు, మీరు అసలు ఆలోచించక్కర్లేదు, సందేహించొద్దు అని చెప్పాడు. పర్వతములు, పారావారములు, ప్రాణి సమూహములు నిండిన ఈ భూమండలమంతా మీద పడినా నా చేయి చెల్లించదు. ఈ మొత్తం ఈ ప్రపంచం అంతా నా మీద పడిపోయినా కానీ నా చెయ్యి ఏమీ వణకదు అసలు. అంచేత మీరేమీ భయపడద్దు, మీరందరూ ఆనందంగా దీని కింద నిలవండి. మీరందరూ చక్కగా ఆనందంగా గొడుగు కింద ఎలా ఉంటారో అలా నిలబడి ఉండండి అని చెప్తున్నాడు.
ఈ విధంగా పలుకుతున్న పరంధాముని పలుకులు గోపకులు మనస్ఫూర్తిగా విశ్వసించారు. అంటే ఇంత క్రితం ఈయన చాలా రాక్షసుల్ని చంపి చూపించాడు కదా, వీళ్ళందరికీ నమ్మకం ఉంది, ఈయన చాలా గొప్ప బలవంతుడు, చాలా మంచివాడు, ఈయన మనల్ని రక్షిస్తాడు, మనకందరికీ రక్షకుడు అనే నమ్మకం ఉంది వీళ్ళకి. అంచేత వీళ్ళందరూ ఈయన మాటలన్నీ విశ్వసించారట, నమ్మారు. నమ్మి వారు తమ పుత్రులు, మిత్రులు, భార్యలు మొదలైన వారితోనూ ధేనువులతోనూ కమలా మనోహరుని కరుణా కటాక్ష వీక్షణామృత వర్షంలో ఆకలి దప్పులు లేక ఆ కృష్ణుడి కథలు వేడుకగా చెప్పుకుంటూ వింటూ తమ తమ స్థానాల్లో ఉండిపోయారు. వీళ్ళందరూ ఈ పర్వతం కిందకి చేరిపోయారట. చేరిపోయి ఈ కృష్ణుడి కథలు చెప్పుకుంటున్నారట ఎంతో వేడుకగా. మొత్తం ఊరు ఊరు జనము, వాళ్ళ ఆవులు, ఏడ్లు, పిల్లలు, ఆవుల దూడలు, వాళ్ళ పిల్లలు అందరూ మొత్తం అందరూ వచ్చేసారు. అన్ని జీవులు వచ్చేసి ఈ కొండ కింద నిలబడ్డారట. ఈ కృష్ణుడి కథలే చెప్పుకుంటున్నారట. ఫలానా అప్పుడు ఈ రాక్షసుడిని చంపాడు, ఫలానా అప్పుడు ఆటలాడాడు, ఇలాగ ఆయన చేసిన గొప్ప గొప్ప పనులన్నీ చెప్పుకుంటున్నారట. శ్రీకృష్ణుడు ధరించిన గోవర్ధనగిరి అనే గొడుగు పర్వతాలను భేదించే దేవేంద్రుడి దురహంకారాన్ని భంజిస్తూ ప్రళయ మేఘాల జలధారలచే సృక్కిన ప్రజలను రంజిస్తూ ప్రకాశించింది. ఈ గోవర్ధనగిరి పర్వతాన్ని గొడుగులా పైకెత్తేశాడు కదా, ఎత్తేసరికి ఈ దేవేంద్రుడి అహంకారం ఎంత పోయింది. ఈ మేఘాలు వర్షించే ఈ రాళ్లవాన ఇవన్నీ కూడా వీళ్ళకేం తగలకుండా ఓ గొడుగు కింద కూర్చున్నట్లుగా ఈ కొండ గొడుగు, కొండనే గొడుగు కింద చేసుకుని వీళ్ళందరూ దాని కింద హాయిగా ఉన్నారు, ఏ బాధలు లేకుండాను. ఆ కొండ గొడుగునకు పురుషోత్తముని భుజదండమే కర్ర. ఈయన చెయ్యుందే, ఆ చెయ్యే ఆ గొడుక్కి కర్రట. అది ఒక గొడుగులా ఊహిస్తున్నారు వీళ్ళు ఆ కొండని. ఈయన చేత్తో పైకెత్తాడు కదా, అంచేత ఈయన చెయ్యే ఆ గొడుక్కుండే కర్రలాగా ఉందిట, కర్ర అనుకుంటున్నారు. శిఖరమే గొబ్బ. ఈ పైన ఈ కొండ శిఖరం ఉందే, ఆ శిఖరమే ఈ గొడుగు గుడ్డకి పైన ఒక కర్రదేదో బిగిస్తారు. అంచేత ఆ గుడ్డ కదిలిపోకుండా, ఈ గొడుగు కదిలిపోకుండాను దాన్ని గుబ్బ అంటారు. అదే గుబ్బ. చక్కగా జారుతున్న జలబిందువులే నాలుగు ప్రక్కల వేలాడుతున్న ముత్యాల జాలర్లు. ఈ నీళ్లు కిందకి జారుతున్నాయి కదా పైన పడ్డవన్నీను, అవే ముత్యాల జాలర్లు. ముత్యాలతోటి కొంతమంది ఏం చేస్తారంటే చక్కగా చుట్టూను తెల్లటి ముత్యాలు దండలుగా కట్టుకుంటారు, అందంగా ఉంటుంది గొడుగు అని చెప్పి. అవే ముత్యాల జాలర్లు. అంచేత ధరించే మేఘ పర్వతాలు. ఇలాగా ఈ జారువారుతున్న బిందువులే నాలుగు పక్కల వేలాడుతున్న ముత్యాల జాలర్లు. గోపికల కడగంటి చూపులతో కూడిన చిరునవ్వుల జిలుగులే రత్నాల వెలుగులు. ఈ గోపికలందరూ చిరునవ్వులతోటి రకరకంగా చక్కగా వాళ్ళు ఆనందంగా ఉన్నారు. అవే ముత్యాల జిలుగులు, రత్నాల వెలుగులు అంటున్నాడు ఈ కవిగారు. ఓ పరీక్షిత్ మహారాజా, అంభోజాక్షుని చేతిలో ఆ పర్వతరాజం ఒక అంబుజం వలె అలరారింది. ఈ పరీక్షిత్ మహారాజు తోటి ఈయన చెప్తున్నారు మళ్ళీ శుకయోగి. అది ఎలా ఉందంటే ఈ పర్వతం ఈ కృష్ణుడి చేతిలో ఈ పర్వతరాజం ఒక అంబుజం వలె అలరారింది. అంటే ఒక నీటి బొట్టు వలె ప్రకాశిస్తోంది అది. అంటే ఆ కొండని ఒక నీటి బొట్టుతోటి పోలుస్తున్నారు. తోయజం మీద తుమ్మెదల పిండు వలె మేదినీ ధనం మీద మేఘపటలి శోభిల్లింది. ఈ ఇది ఉంది కదా కొండ, ఆ కొండ మీద ఈ మేఘాలని చక్కగా శోభతోటి వెలుగుతున్నాయిట. అవి ఇంకా వర్షం కురవడం మానేసింది. రాజా బలుడనే రక్కసుని ఒక్కడగించిన దేవేంద్రుని ఆజ్ఞచే ఎడతెరిపి లేక 7 పవళ్ళు 7 రాత్రులు బోరున జడివాన కురిసింది. 7 రాత్రుళ్ళు 7 పగళ్ళు కూడా కురిసింది ఆ వాన, ఆ జడివాన కురిసింది. ఆ అచల ఛత్రం మాటున గొల్లలెల్లరూ ఏమాత్రం వానకు తడవకుండా జీవించారు. ఇలా 7 రాత్రులు 7 పగళ్ళు కూడా వాళ్ళు ఎక్కడ తడవలేదు, అలిసిపోలేదు. అలా ఆ కొండ కిందే ఈ కృష్ణుడు గొడుగులా పట్టుకుంటే దాని కిందే హాయిగా ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందిస్తూ ఉన్నారు. అంచేత భగవంతుడి దగ్గర ఉన్నారు వీళ్ళందరూను. భగవంతుడు మాయ వల్ల వీళ్ళకి 7 రాత్రులు 7 పగళ్ళు జరిగినట్లుగా కూడా వాళ్ళకి ఆకలి దప్పులు కానీ ఏమీ లేవు, హాయిగా సుఖంగా ఉన్నారు. భగవంతుడి ధ్యానంలో భగవంతుడి దగ్గర ఉన్నారు కనుక మనం కూడా చూడండి, ఏదన్నా ఉపవాసం ఉండి దేవుడి కథలు చదువుకుంటూ ఉన్నాం అనుకోండి, సాయంకాలం దాకా ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. అంతేనే కానీ అక్కర్లేని కబుర్లు చెప్పుకుంటుంటే ఎంతసేపు ఆకలేసేస్తోంది అనుకుంటాం. అలా వాళ్ళ మనస్సులు ఆ దైవం చుట్టూ తిరుగుతున్నాయి కనుక వాళ్ళ ఆకలి దప్పులు కూడా మర్చిపోయి 7 రోజులు ఉన్నారు ఏకంగా కొండ కింద అలా నిలబడి. ఈ మాదిరి సప్త వాసరాలు వారి గోవర్ధనగిరి ధరించాడు. ఇలాగా 7 రోజుల పాటు ధరించాడు ఈ గోవర్ధనగిరిని.
శైల భేదనుడైన పురంధరుడు విసిగి వేసారి శ్రీకృష్ణుని వీరచరితం విని విస్మయం చెందాడు. ఇంకా కురిపించాడు, వాన కురిపించాడు, ఎన్ని రకాల వానలైనా కురిపించాడు ఈ దేవేంద్రుడు. ఇంకా విసిగిపోయాడు. 7 రోజులు కురిపించాడు రాత్రి పగలును. ఆయనకి విసుగొచ్చింది తప్పించి వీళ్ళెవ్వళ్ళు అసలు విసుక్కోలేదు, వీళ్ళు ఏమీ బాధపడలేదు. ఇంకా ఆ దేవేంద్రుడికి విస్మయం కలిగింది. ఏంటి ఇంత చిన్న పిల్లాడు, ఈ చిన్న పిల్లాడు ఈ పర్వతాన్ని పైకెత్తడం ఏమిటి, వీళ్ళందరూ ఊరుడు జనం వచ్చి వాళ్ళ ఆవులతోటి ఎద్దులతోటి పిల్లలతోటి అందరితోటి దీని కింద ఉండడం ఏమిటి, నేను 7 రోజులు వానలు కురిపించినా పగలు రాత్రిను వీళ్ళెక్కడా విసిగిపోకుండా దీని కిందే ఉన్నారు అని చెప్పి ఈ దేవేంద్రుడు ఆశ్చర్యపోతున్నట. అతడు తన యత్నం వమ్ము కాగా మబ్బులను మరలించుకొని వెళ్ళిపోయాడు. ఇంకా చేసేదేం లేదు. చేసేదేం లేక ఈ దేవేంద్రుడు ఆ మబ్బుల్ని మళ్ళీ వెనక్కి పిలుచుకుని వెళ్ళిపోయాడు. వాన వెలియగానే గగనతలం భానుమండల దీప్తితో పరిఢవిల్లింది. ఎప్పుడైతే ఈ దేవేంద్రుడు ఇలాగా ఈ మబ్బుల్ని పీల్చుకుని వెనక్కి వెళ్ళిపోయాడో అప్పుడు చక్కగా సూర్యభగవానుడు వచ్చేసాడు ఆకాశంలోకి. చక్కగా ఈ మండలం అంతా, ఈ ఆకాశం అంతా చక్కగా వెన్నెల ఎండతోటి వెలుగొచ్చింది బాగాను. అప్పుడు గోవర్ధనగిరిధారి గొల్లలతో ఇలా అన్నాడు. ఈ గొల్లలతోటి ఈ కృష్ణుడు ఇలా అంటున్నట, గోపకులారా, వాన వెలిసింది, గాలి నిలిచింది, నదుల ఉరవడి తగ్గింది, వరదలు ఆగిపోయాయి, కొండ అడుగున ఉండక మీ కొడుకులతో కోడళ్లతో కులకాంతాలతో గోవులతో వెలుపలికి రండి. ఇంకా మీరందరూ దీని కింద ఉండక్కర్లేదు, ఈ పర్వతం కింద అందరూ బయటకు వచ్చేయండి. ఎంచేతంటే ఇంకా వాన లేదు, వానధారలన్నీ పోయాయి, గాలి కూడా వీచటం లేదు, ఎక్కువ సుడిగాళ్ళు అవి లేవు, నదులు ఉరవళ్ళు తగ్గిపోయాయి, నీటి దారులు అవి లేకపోవడంతో వరదలు ఆగిపోయాయి. అంచేత కొండ అడుగున ఉండక మీరందరూ బయటకు వచ్చేయండి, మీ పిల్లలతోటి మీ కోడళ్ళతోటి కొడుకులతోటి తర్వాత ఈ కులకాంతాలతోటి గోవులతోటి బయటకు వచ్చేయండి అని చెప్పి పిలిచాడు వాళ్ళందరూ. నేను ఆ మాటలు విని గోపకులందరూ బండ్లు మొదలైన ఉపకరణాలతో ఆవులతో అద్రి అడుగు నుంచి వెడలి వచ్చారు. వీళ్ళందరూ కూడా ఈ కొండ కింద నుంచి కృష్ణుడు ఎప్పుడైతే చెప్పాడో, కృష్ణుడు మాట వాళ్ళకి వేదవాక్కు, కృష్ణుడే దేవుడు వాళ్ళకి. అంచేత కృష్ణుడు ఇలా ఎప్పుడైతే చెప్పాడో వాళ్ళందరూ బయటకు వచ్చేసారు. శ్రీకృష్ణుడు శీఘ్రంగా ఆ పర్వతాన్ని మునుపటి వలె యథాస్థానంలో ఉంచాడు. అది మునుపు ఎక్కడుందో ఆ ప్రదేశంలో పెట్టేసాడు కృష్ణుడు ఆ పర్వతాన్ని. అంతటా గోపికలందరూ అచ్యుతుణ్ణి ఆలింగనం చేసుకొని తగు విధంగా సన్మానించి దీవించారు. అంతటా ఈ గోపికలందరూ ఏం చేశారు? ఆ అచ్యుతుణ్ణి, కృష్ణుణ్ణి గట్టిగా పట్టుకుని ఆయన్ని ఆలింగనం చేసుకున్నారు. తగు విధంగా సన్మానించారు. సన్మానించి దీవించారు. నాయనా నువ్వు సుఖంగా ఉండాలని. యాదవకాంతలు అక్షతలు చల్లి పెరుగన్నపు ముద్దలు తినిపిస్తూ ఆశీర్వదించారు. ఈ యాదవకాంతలందరూ కూడా, అంటే ఈ గోపికలు, ఈ గోపకాంతలందరూ కూడా వీళ్ళు పెరుగన్నం తినిపించారట ఈ కృష్ణుడికి. తినిపించి పెరుగన్నం ముద్దలు తినిపించి చక్కగా ఆశీర్వదించారట. నందుడు, బలరాముడు, రోహిణి, యశోద కృష్ణుణ్ణి కౌగిలించుకొని శుభకా వాక్యాలు పలికారు. ఇంకా ఈ నందుడు ఉన్నాడు తండ్రి. నందుడు, బలరాముడు, రోహిణి, యశోద కృష్ణుణ్ణి కౌగలించుకున్నారట. కౌగలించుకుని శుభవాక్యాలు పలికారు. నాయనా నువ్వు సుఖంగా ఉండాలి అని చెప్పి దీవెనలు అవి ఇచ్చారు. సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు పూలు వర్షించారు. ఈ ఆకాశంలోంచి వీళ్ళు చూస్తూ ఉంటారు కదా, అంచేత వాళ్ళు ఏం చేశారు? సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు పూల వర్షం కురిపించారట. వేల్పులు శుభాలుగా దుందుబులు మొదలైనవి మోయించారు. తుంబురుడు మొదలైన గంధర్వ గాయకులు గానం చేశారు. ఈ తుంబురుడు మొదలైన వాళ్ళందరూ చక్కగా పాటలు పాడారట. ఇలాగా ఎంతో ఈ ఆనందించారన్నమాట. ఈ ఎప్పుడైతే ఈ రాళ్లవానకు ఆగిపోయిందో, వీళ్ళని బయటికి రమ్మని కృష్ణుడు చెప్పాడు, అప్పుడు బయటకు వచ్చేసి వీళ్ళు చక్కగా ఈ కృష్ణుడు చేసిన మేలుకి ఆనందపడి ఆయన్ని పెద్దవాళ్ళందరూ దీవించారు, తల్లిదండ్రులు దీవించారు. ఈ గోపికలకు చాలా చక్కగా ఆనందించారు. ఆయన చెప్పిన మాటలు అవి విని వాళ్ళు కూడా చాలా సంతోషించారు. మళ్ళీ వాళ్ళకి ఇంకో జీవితం ఇచ్చినట్లే కదా ఈయన కృష్ణుడు. అందుకని ఈ కృష్ణ భగవాన్ని వాళ్ళు కొనియాడారు. పైనుంచి దేవతలు, గంధర్వులు వాళ్ళు చక్కగా గానాలు వినిపించారు, పువ్వుల వర్షం కురిపించారు. అన్ని వాళ్ళ ఆనందాన్ని వాళ్ళు అలా చూపించారు. ఉంటాను, మళ్ళీ తర్వాత మిగతా చెప్పుకుందాం. జై శ్రీరామ్.